తెలుగు ఉగాది పండుగ శ్రీ విశ్వావసునామ సంవత్సర పండుగ సందర్భంగా పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో ధనుసు రాశి వారికి ఆదాయ వ్యయం ఎలా ఉండబోతుందో ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే ధనస్సు రాసి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం ఏ యో బి బూ ధ బే అక్షరాల వారంతా కూడా ధనుసు రాశి జాతుకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు గమనించినట్లయితే ఆదాయమైదు వ్యయమైదు ఎంత అయితే అవసరాలు ఉన్నాయో మీరు అంతే సంపాదించబోతున్నారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి స్థిరాస్తులు చరాస్తులు సంపాదించాలి షేర్లు సన్సెక్స్ సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రంగాల్లో అన్నిండా ముందుకెళ్లాలని చెప్పి మీ ఇంటెన్షన్ మంచిదే కాకపోతే నాకు కుటుంబ ఖర్చులు ఉన్నాయి నాకు మెయింటెనెన్స్ వ్యవహారాలు ఉన్నాయి చాలా కార్యక్రమాలు ఉన్నాయి కుటుంబం అంతా నా మీద ఆధారపడి ఉంటుంది నా సంపాదన లేకపోతే నేనేం చేయలేను అని మీరు అనుకుంటూ ఉంటారు కానీ మీ ఆలోచన విధానం కరెక్టే కాలం కలిసి రానప్పుడు అనుకూలంగా లేనప్పుడు మీరు ఆవేశాలకు వెళ్ళి అనర్ధమైన నిర్ణయాలు తీసుకొని సమయ లేనటువంటి తిండి నిద్రలేని రాత్రులు గడపడం వలన ఏమవుతుంది మీకు మొట్టమొదట అనారోగ్యం దీర్ఘకాలిక వ్యాధులు ఎందుకనగా అర్ధాష్టమ శని సంచార స్థితి ప్రవేశించడం వలన తృతీయంలో రాహు ఉండడం వలన తల్లిదండ్రులతో విభేదాలు అన్నదమ్ములతో అక్కాచల్లెలతో భార్యా పిల్లలతో అనేకమంది నీ దగ్గర సమయం ఉన్నప్పుడు ఓపిక శక్తి ఉన్నప్పుడు నీ దగ్గర సంపదనం అందరికీ ఖర్చు పెట్టావు కానీ నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరైనా ఒక్కరు ఫోన్ చేసి బాగున్నావని అడిగిన మానవుడు కూడా మనిషికి కనుమరుగవుతాడు అంటే సొసైటీ నేచర్ అంతే బెల్లం ఉన్న చోటికి ఈగలు ఎలా వస్తాయో డబ్బులున్న వ్యక్తి దగ్గర జనాలు ఉంటారు ఒక్కసారిగా నీ దగ్గర డబ్బులు లేవు నువ్వు అనారోగ్యం పాలవైపోయావు నీకు జనాల అవసరం ఉంది భార్య పిల్లలతో అవసరం ఉందని నీకన్నా ముందు వాళ్ళే పసిగట్టి నేను ఫోన్ బ్లాక్ చేయడం కానీ నీతో అంటి ముట్టినట్టు వ్యవహరించడం కానీ నువ్వు మాట్లాడితే ఎక్కువ డబ్బులు అడుగుతావు అని చెప్పి పరిస్థితులు ఉండడం వల్ల మిమ్మల్ని వాళ్ళు ఇవ్వకపోగా మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేసే పరిస్థితి అవుతుంది కనుక మన పెద్దవాడు చెప్తుంటారు వయస్సులోనైనా కాలంలోనైనా దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోగలగాలి చక్క పెట్టలేకపోయావు కనుక బంధుత్వం అని ప్రేమాను రాగాలని అనే దానికి నువ్వు పెద్దపీట వేసినను భార్య అయినా అందుకే మన పెద్దవాడు చెప్తారు భార్య గడప దాకా కొడుకు తలకొరికి దాకా బంధుమిత్రులు చితిదాకా అని అంటూ ఉంటారు ఈ సామెత ధనుసు రాశి వారు బాగా గుర్తుపెట్టుకోగలరు కనుక వీలైనంత వరకు ధర్మ మార్గంగా ఉండడం ఆధ్యాత్మిక చింతన ఉండడం తప్పకుండా సూర్య నమస్కారం చేయడం ప్రతిరోజు శనిహోరలో మౌనంగా ఉండడం ఆత్మ పరిశీలన ఆరోగ్యానికి కాపాడుకోవడం వేలకు తిండి వేలకు నిద్ర వేలకు ఆసన కార్యక్రమాల్లో పాల్గొనడం వలన ఏకాగ్రత వలన మనశ్శాంతి వలన సత్ప్రవర్తన వలన ఉప ఆవాసం వలన మంచి స్నేహం వలన సత్ సత్సంబంధాలను మెరుగుపరచుకోవడం వలన ఎలాంటి వాటిని వచ్చినా కూడా మనోధైర్యంగా ఎదుర్కొనే శక్తి మీకుంటుంది ఇరవై నాలుగు గంటలు నా భార్య నా కుటుంబము నా ఫ్యామిలీ నా వ్యవస్థ నా వ్యవహారం అనుకుంటున్నంత వరకు నువ్వు భ్రమలో బతుకుతున్నావు అని చెప్పి ధనుసు రాశి వారు బాగా గమనించాలి ఎందుకనగా ఇన్ని సంవత్సరాలు భార్యకు భర్త భర్తకు భార్య పిల్లలు బంధువులు మిత్రులు స్నేహితులు సన్నిహితులు అందరూ కూడా తెలివిగా నిన్ను వాళ్ళు సదృవపరుచుకున్నారు కానీ నువ్వు కూడా ఏమనుకున్నావు ఓపిక ఉంది కదా శక్తి ఉంది కదా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి అలా పంచుకుంటూ పంచుకుంటూ వెళ్ళిపోయావు అదే నీకు ఒక్కసారి ఇప్పుడు అవసరం వచ్చింది ఒక్కరు కూడా నీ మాట వినే పరిస్థితి లేదు అంటే శ్రీ విశ్వావసనామ సంవత్సరంలో రాజు రవి భగవానుడు అవ్వడం గ్రహ గమనాల్లో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మూడో స్థానంలోకి రాహు రావడం ముప్పై సంవత్సరాల తర్వాత అర్ధాశ్రమ శని సంచార స్థితి ఉండడం సప్తమంలోకి పన్నెండేళ్ళ తర్వాత దేవగురు బృహస్పతి రావడం అలాగనే భాగ్యంలోకి పద్దెనిమిది తర్వాత సంవత్సరాల తర్వాత కేతు భగవాన్ సంచలన గ్రహాలు అంతగా యోగించడం లేదు కనుక యోగం అనుకూలంగా లేనప్పుడు మౌనం ప్రశాంతత ఆరోగ్యము ఏకాంతము అలా భగవంతుడికి సేవ చేసే సమయం ఆసనమైందని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి కనుక వీలైనంతవరకు ప్రతి శనివారం పూట శనిహోరలో శనివారం రోజున ఉపవాసం ఉండడం పసుపు రంగుతో కూడుకున్నటువంటి పదార్థాన్ని భుజించడం వీలైతే భూసేవనం భూమి మీద పడుకోవడం అలాగనే ఓం క్రాం క్రీం క్రోం సహ శన ఏ నమ అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు రాయడం నూట ఎనిమిది సార్లు ఉచ్చరింపజేయడం శని భగవాన్కి ప్రీతికరమైనటువంటి నువ్వుల నూనె నల్లటి నువ్వులు ఇనుపు వస్తువులు అలాగా వీటితో తులాభారంలో ఈ అక్షర తులాభారంలో పాల్గొనడం అక్షర తులాభారం అనగా ఈ మంత్రాలన్నీ కూడా రాసి ఒక త్రాసులో కూర్చోబెట్టి ఒక త్రాసులో శని భగవాను కూర్చోబెట్టి తులాభార మహోత్సవంలో పాల్గొనడం వలన అనగా కష్టకాలంలో ఇబ్బంది కాలంలో ఉన్నప్పుడు దైవనామస్మరణ ఆధ్యాత్మిక చింతన ఎప్పుడైతే మనం చేస్తామో భగవంతుడు అనుకుంటూ ఉంటాడు నన్ను స్మరిస్తున్నాడు కదా నేను అతని కాపాడే బాధ్యత నాదే అది మనోధైర్యాన్ని ఆరోగ్యాన్ని ప్రసాదించాల్సిన బాధ్యత నాది అని చెప్పి భగవంతుడు అనుకుంటాడు ఎందుకనగా ఆ భగవంతుడికి మీరు అక్షరతుల ఆభార కార్యక్రమంలో పాల్గొంటున్నారు ఇన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే శని భగవానునికి సేవ చేసే సమయం ఆసన్నమైంది శని భగవాను మిమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక అక్షర తులాభార మహోత్సవంలో పాల్గొందాం కష్టాలను దూరం చేసుకుందాం అనారోగ్యాన్ని దూరం చేసుకుందాం ప్రతిదాన్ని సమస్థితిలో తీసుకొని అఖండ ఆయుర ఆరోగ్యాలు పొందుదాం అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు స్వయమృతులు పత్రికా రంగాల్లో ఉండబడిన వారు సినిమా రంగాల్లో ఉండబడిన వారు చలనచిత్ర రంగంలో యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారందరికీ చాలా అప్రమత్తత అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి